సో గైస్, మీ ఫోన్ దొంగతనం అయితే ఆ దొంగని ఎలా పట్టుకోవాలి ఈ వీడియోలో చూడండి, ఓకేనా? సో ఫోన్ లా ఫస్ట్ సెట్టింగ్స్ ని ఆన్ చేసుకోండి. సెట్టింగ్స్ ని ఆన్ చేయగానే మీకు లొకేషన్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. ఒకవేళ మీ లొకేషన్ ఆఫ్ ఉంటే దాన్ని ఆన్ చేసుకోండి. నేనైతే ఆన్ చేసుకున్నాను. దాని తర్వాత మీరు గూగుల్ క్రోమ్ ని ఓపెన్ చేసుకోండి. సో దాంట్లో టైప్ చేయండి ఏపీకే హెచ్యుఈ అని టైప్ చేసుకోండి. సో ఫస్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. సర్చ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సర్చ్ లో లొకేషన్ అని టైప్ చేయండి. టైప్ చేయంగానే కొంచెం క్రింద కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేయంగానే మీకు ట్రాకింగ్ కనబడుతుంది. ట్రాకింగ్ ని క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మీకు మొబైల్ నంబర్ ఎంటర్ చేయంటుంది. మీ ఫోన్ ఏదైతే దొంగతనం అయిందో ఆ మొబైల్ నంబర్ మీరు ఎంటర్ చేయాలా. సో ఆ మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేయంగానే కింద మీకు నెట్వర్క్ కనిపిస్తుంది. ఏ సిమ్ ఇది అంటే ఫోన్లో ఏ సిమ్ ఉండే ఆ సిమ్ ని అయితే సెలెక్ట్ చేసుకోండి, జియో, ఎయిర్టెల్ ఏదైనా సరే. ఎంటర్ చేయంగానే కింద సెర్చ్ కొట్టేయండి. మీ ఫోను ఎక్కడ ఉంది లొకేషన్ తో సహా వచ్చేస్తుంది. కావాలి అంటే ఒక్కసారి మీరు ఇంట్లో కూర్చొని ఇది ట్రై చేయండి. అండ్ మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే నేను ఇస్తూ ఉంటాను, ఓకేనా? మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసుకోండి ఇంట్లో కూర్చొని. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. Thank you so much.